హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని. వెంకీ చాలా ఇబ్బంది పడుతున్నాడు. కరెంట్ పోయింది, మంచిగా పని జరిగింది, వాళ్ళకి టీవీ చూస్తున్నారు అనమాట. సరే ఫ్రెండ్స్ రాండి. ఇప్పుడైతే నేను వెజిటేబుల్ రైస్ అంటే బీన్స్ క్యారెట్ బిర్యానీ లాగా చేస్తున్నా ఫ్రెండ్స్. వెజిటేబుల్ పలావ్ చేస్తున్నా. అన్నిటికీ ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. బీన్స్ క్యారెట్ సాల్ట్లో కడిగి పెట్టుకునేసిన ఫ్రెండ్స్. అలాగే రెండు ఆనియన్, ఒక పచ్చిమిర్చి, ఒక పచ్చిమిర్చి కాదు నాలుగు పచ్చిమిర్చీలు క్లీన్గా కడిగి కోసి పెట్టుకున్నా. అలాగే దానికి కావాల్సిన పలావ్ ఆకు, బా కరెంట్ వచ్చేసింది, మళ్ళా స్టార్ట్ అవుతుంది సౌండ్. మళ్ళీ చూడండి ఫ్రెండ్స్, పలావ్ ఆకు తెలుసు కదా, ఇది అది ఇది పలావ్ సామాన్లు వేసుకొని వేసిన పెట్టుకొని వేసిన. అలాగే తెలుసు కదా పుదీనా, అల్లం అల్లం వెల్లుల్లి, తెల్లగడ్డ, అల్లం, కొత్తిమీర, పుదీనా, మళ్ళీ రెండు టమాటాలు పేస్ట్ చేసి పెట్టుకొని వేసిన అనమాట పేస్ట్. మళ్ళీ అలాగే రెండు గ్లాసులు బియ్యము, ఇది రెండు రెండు దీంట్లో రెండు గ్లాసులు బియ్యము వేసి పెట్టేసా. మళ్ళీ అలాగే ఆయిల్ కొద్దిగా నెయ్యి, ఆయిల్ నెయ్యి. ఇదేమంటున్నారా, మేము తలకు పోసుకుంటాం ఫ్రెండ్స్, హీటర్ వాటర్ పోసుకోము, ఎందుకంటే ఎంట్రుకలంతా ఊడిపోతాయి. ముందు జాగ్రత్త, మేము స్టోవ్లో ఇలా నీళ్ళు పెట్టుకొని పోసుకుంటాం అనమాట. హీటర్ అయితే మళ్ళీ పోసుకుంటాం అనమాట. రాండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొద్దిగా పలావ్కి ఆయిల్ అయితే పోసుకుందాము. ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నా, ఎందుకంటే పిల్లలకి టైం అయిపోయింది తినేదానికి. పన్నెండులో నర లోపల తినాలి మా పిల్లలు అలవాటు. అందువల్ల ఇప్పుడు పన్నెండు ఇరవై అయిపోయింది. ఇంక మేము ఒంటి లోపల తినేస్తాం ఫ్రెండ్స్ అలవాటుగా బాగా. కొద్దిగా నెయ్యి పలావ్కి వేసుకున్నాం. లేయిందే మేము ఒక ముద్దైనా తినమన్నమాట, ఓకేనా. ఇప్పుడు అది ఆయిల్ అయితే కాగిందనమాట. ఇప్పుడు ఇది వేసుకుంటున్నా ఫ్రెండ్స్. మా ఫ్రెండ్స్కి తెలియదు ఏముంది ఫ్రెండ్స్, అన్నీ తెలుసు మా ఫ్రెండ్స్కి, అన్ని వంటలు తెలుసు నాకు తెలుసు. సంగీత దీంట్లో కొద్దిగా పోయమా వాటర్. ఓకే ఓకే చాలు,
నీళ్ళు తాగుతావా?
వద్దు. ఆయిల్ అయితే పోసుకుని చూపిస్తారండి. ఎందుకు ఊరికే దూరంగా ఉంటారు ఫ్రెండ్స్, మీరు కూడా దగ్గరగా రండి ఫ్రెండ్స్. చూడండి వేసేసాను. ఇప్పుడు కొద్దిగా తెలుసు కదా ఇది వేస్తా. అదేం పెద్ద వంటకం కాదు ఫ్రెండ్స్, ఈజీగా చేసుకొని పారేయచ్చు ఫ్రెండ్స్. ఈజీగా చేసేయచ్చు, ఏ చేసినా కట్ చేసి పెట్టుకుంటే గబగబా అయిపోతుంది అనమాట. ఏదైనా గబగబా అయిపోతుంది, ఓకేనా.
ఆనియన్ పచ్చిమిర్చి వేసేస్తాను. మళ్ళీ అలాగే ఇది కడిగి పెట్టుకున్నా ఫ్రెండ్స్, ఇది కడిగి పెట్టుకున్నా, ఇది కూడా వేసేస్తా. ఉండు వెంకి. మళ్ళీ ఇది ఆయిల్లో వేయించుకునేసి పెట్టుకునేసాను ఫ్రెండ్స్, ఆయిల్లో వేసి పెట్టుకునేసిన. మళ్ళీ కొద్దిగా సాల్ట్ సాల్ట్ వేసుకోరా, ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఒక స్పూన్, రెండు స్పూన్లు, రెండు స్పూన్ సాల్ట్ వేసిన.
ఆలుద్దాం ఆలు దమ్ బిర్యానీ.
కొద్దిగా పసుపు పొడి ఫ్రై చేద్దాం. ఒక ఐదు నిమిషాలు ఫ్రై అయ్యాక మళ్ళా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేద్దాం ఫ్రెండ్స్. చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది టేస్ట్ అయితే. వేసిన ఫ్రెండ్స్, ఇది కొద్దిగా వేస్తాను. చాలా ఈజీ ఫ్రెండ్స్, నేను చేసుకుని ఈజీగా చేసుకుని వేస్తా. అన్ని ప్రాసెస్ అన్ని పెట్టుకోను నేనైతే. మసాలా అయితే వేసేసాను, ఆయిల్ ఎత్తి పెడదాం పక్కన. ఇవి కొద్దిగా వేడైపోతేనే మళ్ళీ బియ్యం వేస్తాం ఫ్రెండ్స్. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఈజీ అంటే ఈజీ. నేను ఆ పౌడరు ఈ పౌడరు టేస్టీ పౌడర్ అయితే వేయను, సరేనా ఫ్రెండ్స్. ఇలా చేసుకుని ఒకసారి తిని చూడండి, నేను చేసేట్టుగా ఎంత టేస్టీగా ఉంటుంది, అంత బాగుంటుంది అనమాట. అంత కవర్లో పెట్టాను మగనే, రేపు వద్దు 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 రసాలుగా అవుతుంది. సరే ఫ్రెండ్స్, ఇంకో ఐదు నిమిషాలు అయిపోతే మళ్ళీ పలావ్ రెడీ. సరే ఫ్రెండ్స్, కొద్దిగా ధనియాల పొడి వేసుకుంటున్నా ఫ్రెండ్స్, ఒక స్పూన్. మళ్ళీ అలాగే దీంట్లో రెండు తీసుకున్నా, రెండు వేసుకుంటున్నా ఫ్రెండ్స్ నీళ్ళు రెండు పోసుకున్నాను అనమాట.
సో ఫ్రెండ్స్ నాలుగు పోస్తున్నా, ఒకటి, రెండు, మూడు, నాలుగు. కరెక్ట్గా వచ్చింది ఫోర్. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఉప్పు చూసుకుందాం. పర్ఫెక్ట్ ఫ్రెండ్స్, కరెక్ట్గా ఉంది, చాలా కరెక్ట్గా ఉందన్నమాట. ఇప్పుడు నీళ్ళు వేడైనాక బియ్యం రెడీగా పెట్టుకున్నా, వేడైనాక కడిగేసి దాంట్లో వేద్దాం ఫ్రెండ్స్. ఒక ఐదు నిమిషాల్లో పొంగు వచ్చేస్తాం. దో ఫ్రెండ్స్, టీ టీ ఎలా ఉంటాయి ఒకటి ఉందా? సో ఫ్రెండ్స్ వాటర్ అయితే కాకపోయింది.
ఇది తింటావు కదా స్నాక్స్.
ఇదైతే గుమ్మడి గింజలు తెలుసు కదా ఫ్రెండ్స్, గుమ్మడి గింజలు ఏం గింజలు ఇది. నేనైతే అప్పుడప్పుడు స్నాక్స్ నోట్కి వేసుకొని తింటా ఉంటా. మా ఇంట్లో పిల్లలు అయితే గుమ్మడి గింజలు, సూర్యకాంతి గింజలు అన్నీ ఆల్రెడీ ఫ్రిడ్జ్లో ఫుల్గా ఉన్నాయి మా ఇంట్లో. సో ఫ్రెండ్స్ వాటర్ కాకపోతే కనిపిస్తుందా? ఇప్పుడు బియ్యం వేస్తాం రండి. షాంపూల సైడ్లో చూడు, వాని వెనకాల ఈ వెనకాల ఉంది బాత్రూమ్ లోపల, బాత్రూమ్ లోపల నుంచున్నాను వెనకాల. మా పెద్ద పాప వచ్చింది ఫ్రెండ్స్, మా పెద్ద బిడ్డ వచ్చింది, అందుకే పలావ్ చేసుకుంటాం మామూలుగా అడిగింది చేయమని. అయితే తెలీదు నాకు మా ఇంట్లో అలా సంగీతం అడుగు ఒకసారి, షాంపూలు ఏడ పెట్టేస్తారు వాళ్ళు, ఏం చేస్తారు అర్థం కాదు. దో ఫ్రెండ్స్ వేసిన బియ్యము, ఉప్పు ఉప్పు అంతా సరిపోయింది, చాలా బాగుందన్నమాట. వెంకీ నా జగ్గులా చూడ ఒకటి ఉండాలా. Super super. అంటే నేను దమ్ బిర్యానీ చేసినట్టుంది ఫ్రెండ్స్, మటన్ మటన్ బిర్యానీ లాగా ఉంది. సరే ఫ్రెండ్స్ ఇది మూత వేస్తాను, ఇంకా ఒక పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది. రాండి అప్పుడు తిందాం. దో ఫ్రెండ్స్ ఇప్పుడు చూద్దాం రండి పలావ్ అయిందా లేదా చూద్దాం. మా పాప అప్పటి నుంచి కలిపెడుతుందంట. దో ఫ్రెండ్స్ అయిపోయింది మా పలావ్. మా పాప మసూరు బజ్జీకి కట్ చేస్తుంది పైన కూర్చొని.
ఏ హోటల్లో చేసి ఫ్రెండ్స్, నిజం చెప్పాలంటే మేము ఏం పుళ్ళు అది పుళ్ళు ఈ పుళ్ళు వాడమన్నమాట. ఇంట్లో చేసుకొని తింటాము. ఎంత బాగుంటుందో, ఎంత హాయిగా ఉంటుందో అంత బాగుంటుంది. అది తింటేనే మంట అనేది మళ్ళీ అరగలే అనేది మాత్రం మా ఇంట్లో వంటల్లో మాత్రం ఉండదు అనమాట. ఇప్పుడు ఇది పెరుగు పచ్చడికి మా పాప అయితే కోసి పెట్టేసింది. పెరిగేసా ఐషా దాంట్లో
ఇప్పుడేనా?
సూపర్. అలాగే వైట్ రైస్ పెట్టినాం కొద్దిగా. వైట్ రైస్ కొద్దిగా పౌడర్ ఉంది ఫ్రెండ్స్, మునగాకు పౌడర్ ఉంది. నాకు ఈ పౌడర్ వేసుకుని ఏదో కొద్దిగా ఎనర్జీ కావాలి కదా ఫ్రెండ్స్, అందువల్ల మునగాకు పౌడర్ వేసుకొని తినేదానికి కొద్దిగా వైట్ రైస్ చేయించుకున్నా. అది ఇప్పుడే తిన్ను, సాయంత్రం తింటే ఇప్పుడు ఎందుకంటే వేడివేడిగా పలావ్ తినాలి కదా, అందువల్ల సాయంత్రం తింటా అనమాట. ఇప్పుడు ఇదైతే అయిపోయింది, రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, పలావ్ అయిపోయింది అనమాట. రాండి ఇప్పుడు వెజిటేబుల్ రైస్ అంటే బీన్స్ క్యారెట్ పలావ్, అదైతే కొద్దిగా వైట్ రైస్ నేను మునగాకేసి తినేదానికి అనమాట. సరే ఫ్రెండ్స్ రాండి తిందాం. దో ఫ్రెండ్స్ మసూరు పచ్చ పెరుగు పచ్చడి అయిపోయింది. రాండి ఫ్రెండ్స్ ఇంక తిందాము. సరే ఫ్రెండ్స్ రాండి తిందాం. ఇప్పుడైతే పలావ్ అయిపోయింది, vegetable vegetable rice veg rice. రాండి ఫ్రెండ్స్ తిందాము వేడి వేడిగా వెజ్ రైస్. తినాలంటే వేడివేడిగా తినండి, చల్లారి తినొద్దండి, మంచిది కాదు.
పెరిగేమా ఎర్రగడ్డలు మసూరు బజ్జి లైట్గా ఏమా ఇంకొంచెం ఎర్రగడ్డలు మాత్రం చాలు.
పెరుగు కాదు మసలు బజ్జి ఫస్ట్ ఉత్తు తినమగనే మళ్ళీ తిందువు.
భలే ఉంది, భలే సూపర్ మా. అన్నీ సరిపోయినాయి. ఆహా. మా సాల్ట్ కావాలంటే తీసుకో.
బా ఏముందమ్మా, పోమ్మా వేడివేడిగా తిను. కష్టే పని, ఎంత కష్టపడతాం అంత సుఖంగా తినచ్చు.
ఓహో.
సూపర్గా ఉంది. సూపర్.
భలే ఉందమ్మా మమ్మీ.
ఇంకెక్కడ
ఏం హోటల్ మమ్మీ? నందిని హోటల్.
నా వంటలు చెప్పాలా?
రైస్ రైస్ ఫార్టీ రూపీస్.
వాటి కాదు టూ ఫిఫ్టీ.
రెండు ఇంత రైస్ నలభై.
అది ఆ కాలం కదా, ఈ కాలం టూ ఫిఫ్టీ రూపీస్ అంట.
ఈజీగా చేసి పారేయచ్చు మగనే. అల్లము, తెల్లగడ్డ, కొత్తిమీర, పుదీనా, రెండు టమాటా మిక్సీలో వేసుకునేసి, ఆనియన్, పచ్చిమిర్చి కోసి పెట్టుకొని, కొద్దిగా ఆయిల్, ఏమే ఆయిల్, కొద్దిగా క్యారెట్, బీన్స్, అంతే అయిపోయా. ఇదేం పెద్ద ఇదే కాదు. అయినా ఆ పౌడర్ ఈ పౌడర్ వేసి నెయ్యి వేసిన.
నెయ్యి కదమ్మా, నెయ్యి లేకుంటే తినలేము. నెయ్యి లేకుంటే మేము తినము కదా ఎవరు.
అబ్బా ఆహా
ఏం వేసుకొని సొలుగ్గా
ఉండు. దీంట్లో చికెన్ మటన్ వేసినామంటే దమ్ బిర్యానీ ఇలా అయిపోతుంది.
ఆలు దమ్ బిర్యానీ
ఆలు పన్నీర్ సింగ సూపర్.
సూపర్ కదా.
తెప్పించింది వేసింది కదా బిగ్ బాస్ కోట్, నిమిషానికి వచ్చింది కదా ఆర్డరు.
దమ్ బిర్యానీ మా ఆలు అదే
ఆలు దమ్ బిర్యానీ సూపర్ కదా, అది కూడా
నాకు తెలియదు.
చేసినా కదా, వీడియో కూడా ఉండలే ఆలు దమ్ బిర్యానీ. ఏమి ఆ టేస్ట్, ఏమి ఏమి ఆ టేస్ట్. కొద్దిగా పెరుగు పచ్చడి వేసుకుంటా ఫ్రెండ్స్. ఇలా కోసుకోవాలి ఫ్రెండ్స్ మిరపకాయ పెరుగు పచ్చడికి ఇలా కోసుకొని ఇలా కలుపుకొని ఒక ఆనియన్ వేసుకొని
ఏం వేసుకొస్తాను.
ఉండు
తినేసుకోండి.
ఆహా.
కొద్దిగా వస్తుంది.
అది వాసన వేస్తావు.
ఇది అంటావు.
ఆ పెరుగు పచ్చడికి మిరకాయ నుంచుకో.
మంచుకుంటారా?
Mind blowing.
Mind blowing. సరే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది నా వెజిటబుల్ రైస్ వేసి చేసిన. ఆహా, సూపర్ సూపర్ సూపర్గా ఉంది. సరే ఫ్రెండ్స్, బాయ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ నా వీడియో చూస్తే ఒక లైక్ వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.